ఎక్కడికి?
థాయిలాండ్.
బ్యాంక్కి.
నాకు అర్థం కాలేదు సార్.
Thank you రా, I love you.
అందరం కలిసి ఇప్పుడు ఫ్లైట్ ఎక్కేసాము. డ్రై ఫ్రూట్స్ ఇందులో ఆల్రెడీ కొద్దిగా నేను తినేసాను. ఇలా ఫ్లైట్లో మనకి మంచిగా నిద్ర అనేది వచ్చేస్తుంది. నేను లంచ్ చేయకపోయేసరికి బాగా ఆకలి అయితే వేస్తుంది. ఇక్కడ పురుగుల ఫ్రై, తర్వాత ఇక్కడ చూడండి ఇవి తేళ్ళులా ఉన్నాయి.
మన ఉసిరికాయలు కూడా ఉన్నాయి ఇక్కడ.
ఇలా వీళ్ళు ఏదేదో జంతువుల్ని ఇలా కాలుస్తున్నారనమాట.
అయ్య బాబాయ్, ఎత్తరా?
ఏమండి, I love you.
కుహు సరాగాలే శృతులుగా కుశలమ.
హాయ్, బాగున్నారా?
క్రోకోడైల్స్ మాంసం ఇక్కడ అమ్ముతారంట. ఈ రోజు పడిన వర్షానికి బాగా నీళ్లు నీళ్ళైతే వచ్చేసింది రోడ్డు మీద. లక్కీగా చాలా పెద్ద ప్రమాదం అయితే తప్పింది. మా వారు కార్తికేయన్ కాసేపు కబుర్లు చెప్పుకున్నారు.
Hi everyone, welcome back to my channel Zubeda Ali. నమస్తే, అస్సలాము అలైకుం.
నమస్తే, అస్సలాము అలైకుం.
ఈరోజు ఎక్కడికి?
థాయిలాండ్.
బ్యాంక్కి.
నాకు అర్థం కాలేదు సార్.
ఏ బ్యాంకు?
యా, ఈరోజు మా జర్నీ. మీటి కమ్ here. నాకు అన్ని లగేజ్ సర్దటంలో మీటి చాలా హెల్ప్ చేసింది. నన్ను ఇలా రెడీ కూడా తనే చేసింది. మమ్మీ నువ్వు ఇలాగే వెళ్ళాలి బ్యాంకాక్ అని. Thank you so much కన్నా. Thank you రా. ఏ మా మ్యాంగో కూడా మిస్ అవుతాను ఇప్పుడు. మ్యాంగో.
ఇదిగో.
ఓకే, మరి బయలుదేరదామా? యా మీటి బాయ్ బేటా, I love you.
ఇప్పుడు మేము ఎయిర్పోర్ట్కి వచ్చేసాము. చెకింగ్ అంతా అయిపోయింది. ఇక్కడ మా వారి కోసం అభిమానులు కొంతమంది వాళ్ళు సెల్ఫీలు దిగారు.
వావ్!
ఇప్పుడు మా ఫ్లైట్ టైం అవ్వటంతో మేమందరం కలిసి, అంటే మాతో పాటు ఇంకొంతమంది సెలబ్రిటీస్ కూడా వచ్చారనమాట. అందరం కలిసి ఇప్పుడు ఫ్లైట్ ఎక్కేసాము. ఫ్లైట్ లోపల మేము తెచ్చుకున్న హ్యాండ్ లగేజ్ అంతా సర్దేసుకొని ఫ్లైట్లో సెటిల్ అయిపోయి కూర్చున్నాము. నాకు విండో సీట్ అంటే చాలా ఇష్టం. ఏంటో చిన్నపిల్లలాగా ఫ్లైట్ ఎక్కగానే విండో సీట్ కావాలంటాను. ఫ్లైట్లో విండో సీట్ దగ్గర కూర్చుంటే ఆ మజాయే వేరు కదా. ఇప్పుడు ఇక్కడ చూడండి, హాట్ టవల్స్ ఇలా ఇస్తారనమాట. ఆ చేతులు, ఫేస్ శుభ్రంగా నీట్గా దీంతో తుడుచుకుంటే నీట్ అయిపోతుంది. ఆల్రెడీ మా వారు హాట్ టవల్ తోటి ఫేస్ క్లీన్ చేసేసుకుంటున్నారు. నేను వీడియో తీస్తున్నాను కాబట్టి నేను కొంచెం సేపు వెయిట్ చేశాను. తర్వాత ఇక్కడ welcome drinks కూడా ఇస్తారు. మనకు నచ్చిన welcome drink ఇక్కడ తీసేసుకొని తర్వాత మా వారు నేను కబుర్లు చెప్పుకుంటూ కూర్చున్నాము. తర్వాత ఇక్కడ చూడండి, ఈ కవర్లో దుప్పటి ఉంటుందన్నమాట. మనకి చలిగా అనిపిస్తే కప్పుకొని రాత్రి పడుకోవడానికి కూడా. నేను ఇవ్వగానే ఫస్ట్ ఓపెన్ చేసేసాను, ఎందుకంటే నాకు నార్మల్గానే చలి ఎక్కువ. తర్వాత ఇక్కడ చూడండి డ్రై ఫ్రూట్స్, ఇందులో ఆల్రెడీ కొద్దిగా నేను తినేసాను, వీడియో తీయడం మర్చిపోయాను అనమాట. అందుకని నాకు ఇచ్చిన డ్రై ఫ్రూట్స్ చూడండి ఎక్కువగా ఉన్నాయి. నేను ఫస్ట్ ఈ డ్రై ఫ్రూట్స్ దాంట్లో నుండి కాజుని ఫస్ట్ తింటాను, నాకు కాజు అంటే చాలా ఇష్టం. తర్వాత ఇలా welcome drink తాగుతూ ఇలా డ్రై ఫ్రూట్స్ తిన్న తర్వాత ఫ్లైట్ స్టార్ట్ అయిపోయింది. ఫ్లైట్ స్టార్ట్ అయిపోయిన ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మాకు డిన్నర్ ఇచ్చారు. డిన్నర్లో నేను వెజ్ కావాలని చెప్పాను అనమాట. వెజ్ ఇలాగా వాళ్ళు అరేంజ్ చేసి ఇస్తారు. ఈ వెజ్లో ఏమేమి వెరైటీస్ ఉన్నాయని ఒక్కొక్కటి చెక్ చేసుకుంటున్నాను. ఇందులో డేట్స్ ఉన్నాయి, తర్వాత ఇక్కడ సలాడ్ ఇచ్చారు, తర్వాత స్వీట్ ఐటమ్ ఉంది. తర్వాత నేను వెజ్ ఐటమ్ తీసుకున్నాను కాబట్టి నాకు పన్నీర్ కర్రీ, బగారా రైస్ ఇచ్చారు. ఇక్కడ మా వారికి చూడండి వైట్ రైస్, ఇక్కడ స్వీట్లు ఉన్నాయి, తర్వాత ఇక్కడ డెజర్ట్ ఉంది, వెజిటేబుల్స్ ఉన్నాయి. మా వారికి ఆ నాన్ వెజ్ కావాలనేసరికి ఇక్కడ నాన్ వెజ్లో డక్ ఇచ్చారు మా వారికి. తర్వాత ఇక్కడ చూడండి స్పూన్స్, ఇలాగా మనకి స్పూన్స్ కూడా ఇస్తారు. ఇందులో ఏ స్పూన్ కావాలో మనం సెలెక్ట్ చేసుకొని దాంతో మన డిన్నర్ని కంప్లీట్ చేయొచ్చు. తర్వాత ఇక్కడ గార్లిక్ బ్రెడ్ కూడా ఇచ్చారు. నేను ముందుగా సలాడ్ తింటున్నాను, ఎందుకంటే నాకు సలాడ్ మరీ అంత ఇష్టం ఉండదు. కానీ ఫస్ట్ ఇలా సలాడ్ తినటం హెల్త్ వైజ్ చాలా మంచిదని తినక తప్పడం లేదు. తర్వాత ఇక్కడ చూడండి స్వీట్ ఐటమ్, ఇవి ఆ వీడియో తీయడం కోసం చక్కగా చూపించాను. తర్వాత తిన్నప్పుడైతే అస్సలు టేస్ట్ అనిపించలేదు, ఎక్కువగా స్వీట్నెస్గా ఉన్నాయి. తర్వాత డిన్నర్ అయిపోయిన తర్వాత ఇంకేముంది, పడుకోవడమే కదా. నేను అన్నాను మా వారికి, నేను పడుకుంటూ ఉంటాను, మీరు వీడియో తీయండి, ఎందుకంటే పడుకున్న క్లిప్పింగ్ కూడా ఈ వ్లాగ్లో ఉండాలి అని చెప్పేసరికి మా వారు తీశారన్నమాట ఈ వీడియో. నిజంగా ఎయిర్పోర్ట్కి వచ్చి మనం ఈ డిన్నర్ అది తిని ఎయిర్పోర్ట్లో ఆల్రెడీ లాంజ్ రూమ్లో కూడా కాస్త స్నాక్స్ అయితే తినేసాము. అవన్నీ తినాక ఇలా ఫ్లైట్లో మనకి మంచిగా నిద్ర అనేది వచ్చేస్తుంది. ఓకే, ఇప్పుడైతే బ్యాంకాక్ వచ్చేసిందండి. ఇప్పుడు మార్నింగ్ 6 o'clock అవుతుంది. ఇక్కడ పెద్ద వర్షం కూడా పడినట్టుగా అనిపించింది నాకు. బ్యాంకాక్ ఎయిర్పోర్ట్లో మా లగేజ్ అంతా తీసుకొని ఎయిర్పోర్ట్ బయటికి వచ్చేసాము. మా కోసం వెహికల్ రెడీగా ఉంది. ఇందులో మా లగేజ్ సర్దేసుకొని ఇందులో కూర్చున్నాం. ఎందుకంటే ఇప్పుడు బ్యాంకాక్ నుండి మేము కంబోడియా వెళ్తున్నాం అన్నమాట. ఇందులో మేమందరం ఒక 6 మెంబర్స్ కూర్చున్నాము. మార్నింగ్ కాబట్టి కాస్త ఫ్రెష్గా అనిపించింది. అలా బయలుదేరాము. కానీ నైట్ ఫ్లైట్లో పడుకున్నాం కానీ ఒక 3 అవర్సే కాబట్టి సరిగ్గా ఫుల్ఫిల్గా నిద్ర అనిపించలేదు నాకు. అలా కాసేపు బయట చూస్తూ కూర్చొని తర్వాత ఇందులో కూడా నేను పక్క వేసేసాను. ఈరోజు ట్రాఫిక్ అయితే లేదు, మంచిగా మా ప్రయాణం అలా సాగింది. దారిలో ఒక రెస్టారెంట్లో మేము బ్రేక్ఫాస్ట్ కూడా చేసాము. అంటే నేను చేయలేదు, అందరూ దిగి చేశారు. నేను చేయకపోవడం వల్ల అది షూట్ చేయలేదు అన్నమాట. బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత అందరికీ నిద్ర వచ్చేసింది. అందరం కూడా పడుకున్నాం. ఎందుకంటే ఇక్కడ బ్యాంకాక్ నుండి కంబోడియా వరకు 4 గంటల ప్రయాణం అయితే అయ్యింది టైమింగ్. ఇప్పుడు కంబోడియా వచ్చేసాము. ఇక్కడ ఇమ్మిగ్రేషన్ కోసం కూర్చున్నాం అన్నమాట.
కంబోడియాలో కాస్తాయి కందికాయలు కందికాయలు.
అసలే 4 గంటలు ప్రయాణం చేసి వచ్చాము అంటే ఇక్కడ కూడా మాకు 2 గంటలు వేస్ట్ అయిపోయింది. ఇమ్మిగ్రేషన్ దగ్గర చాలా రష్గా ఉండేసరికి మా లగేజ్ అంతా ఇలా పెట్టుకొని కూర్చున్నాము. ఇప్పుడు మేము ఉండే హోటల్కి వచ్చేసాము. ఇక్కడ హోటల్లో మా రూమ్ ఇచ్చే వరకు వెయిట్ చేయాలన్నమాట రిసెప్షన్లో. కాబట్టి హోటల్లో రిసెప్షన్లో ఏమేమి ఉన్నాయని ఇవన్నీ నేను షూట్ చేసుకుంటూ ఇక్కడ టైం పాస్ చేశాను. ఈ హోటల్లోనే మేము లంచ్ కూడా చేసేసుకున్నాము. కానీ నాకు ఇక్కడ లంచ్ నచ్చలేదు కాబట్టి నేను తినలేకపోయాను. ఇప్పుడు మా హోటల్ రూమ్లోకి వచ్చేసాము. ఒకసారి హోటల్ రూమ్ అంతా చూసుకొని ఇక్కడ చూడండి టీ కప్స్, దీని మీద పాలు మాట, ఇలా పట్టుకుంటే చేతిలోంచి కింద పడింది అది. అలా ఈ మిల్క్ అది పెట్టారు. ఇక్కడ మనకి గ్రీన్ టీ, నార్మల్ టీ చేసుకుని తాగొచ్చు అనమాట. ఇది అంతా మా హోటల్ రూము, మాకిచ్చిన మా రూమ్ మాట ఇది. రూమ్ కి రాగానే ఒకసారి రూమ్ అంతా ఇలా చెక్ చేసేసుకొని మా లగేజ్ అంతా సర్దేసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ రూమ్ బయట బాల్కనీ ఉంది అని తెలిసి బయటకు వచ్చి చూశాను. బాల్కనీ గోడ అయితే చాలా ఎత్తుగా ఉంది. నాకైతే ఓన్లీ మెడ వరకు వచ్చింది. మెడ అలా పెట్టి కిందంతా చూశాను, బ్యూటిఫుల్గా అనిపించింది. నేను లంచ్ చేయకపోయేసరికి బాగా ఆకలి అయితే వేస్తుంది. ఏమైనా తినాలి తినాలి అని బయట నేను మా వారు సెర్చ్ చేస్తున్నాము. తర్వాత కింద రిసెప్షన్లోకి వచ్చేసామంటే ఇప్పుడు బయటకు వెళ్తున్నాము. ఇక్కడ చూడండి చెప్పులు ఇవన్నీ ఈ షూస్, ఈ చెప్పులు అమ్మటానికి పెట్టారనమాట. తర్వాత బయటకు వచ్చాము ఏదైనా తిందాము అని, ఎందుకంటే నేను లంచ్ చేయలేదు కాబట్టి. ఇక్కడ షుగర్ క్యాన్ జ్యూస్ తీసుకుందామని ఆగాము. కానీ షుగర్ క్యాన్స్ అన్నీ కూడా ఫ్రీజింగ్ చేసి ఉన్నాయంట. నేను ఫ్రీజింగ్ జ్యూస్ తాగను కాబట్టి నేను ఇక్కడ తీసుకోలేదు. తర్వాత అలా తిరుగుతూ మా హోటల్ రూమ్ బయట అనమాట ఇది. ఇక్కడ మంచిగా ఇలాగా వాళ్ళు ఫ్రూట్స్ అవి పెట్టి ఇక్కడ ఉంచేసరికి ఇదంతా నేను షూట్ చేశాను. తర్వాత అలా మళ్ళీ బయటకు వచ్చాము. నేను లంచ్ చేయకపోయేసరికి బాగా ఆకలి అయితే వేస్తుంది. ఏమైనా తినాలి తినాలి అని బయట నేను మా వారు సెర్చ్ చేస్తున్నాము. ఇక్కడ చూడండి, ఇవి మష్రూమ్సా లేకపోతే ఏదో నత్తళ్ళ అని డౌట్ అనిపించింది. ఇదేంటో మీరు చూసి చెప్పండి. తర్వాత ఇక్కడ పురుగుల ఫ్రై. తర్వాత ఇక్కడ చూడండి, ఇవి తేళ్ళులా ఉన్నాయి, ఇవి కూడా ఫ్రై చేశారు. ఇవన్నీ ఇక్కడ మిడతలు ఫ్రై. ఇవన్నీ చూసేసరికి ఉన్న ఆకలి పోయిందా అనిపించింది. అందుకని పక్కన ఉన్న ఫ్రూట్ షాప్కి వచ్చాము, ఫ్రూట్స్ అయినా తీసుకుందాము అని. నాకు ఇష్టమైన ఫ్రూట్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. ఈ బ్లాక్గా రౌండ్గా ఉన్నాయి కదా, ఈ ఫ్రూట్ పేరేంటో చెప్పండి కామెంట్లో నాకు. ఎందుకంటే ఈ ఫ్రూట్ అంటే నాకు చాలా ఇష్టం. ఇది హైదరాబాద్లో కూడా దొరుకుతుంది. తర్వాత మా వారు బనానాస్ తీసుకున్నారు. ఇక్కడ పచ్చి మామిడికాయలు, ఇంకా చాలా రకాల ఫ్రూట్స్ అయితే ఉన్నాయి. మేము హ్యాపీగా తీసుకున్నాం. మా వారు ఇక్కడ కోకోనట్ వాటర్ బాగుంటుంది అని చెప్పి తీసుకున్నారు. నేను టేస్ట్ చేశాను. ఎందుకో నాకు ఇండియాలో ఉన్న కోకోనట్ వాటర్ టేస్ట్ అయితే నాకు అంతగా అనిపించలేదు అక్కడ. తర్వాత నాకు ఇష్టమైన ఈ ఫ్రూట్స్ తీసేసుకొని ఇంకా లంచ్ లాగా ఇదే ఫ్రూట్స్ తిందాము అని బయలుదేరాము. ఇప్పుడు ఇది నెక్స్ట్ డే అన్నమాట. నెక్స్ట్ డే కూడా నేను ఆ హోటల్ రూమ్లో లంచ్ తినలేకపోయాను. అందుకని బయటకు వస్తుంటే ఇక్కడ చూడండి, పచ్చి మామిడికాయలు ఉప్పు కారం రాసి అమ్ముతున్నారని ఇక్కడ ఉండేసరికి
మన ఉసిరికాయలు కూడా ఉన్నాయి ఇక్కడ.
ఇక్కడ ఇలా అన్ని రకాలు చూసుకుంటూ జామకాయలు ఉన్నాయి. ఇవన్నీ కూడా వీళ్ళు ఉప్పు కారం రాసి ఇస్తున్నారనమాట. తర్వాత ఇక్కడ పక్కన చూడండి, ఇవేంటో కాల్చే బార్బిక్యూ. కానీ వాసనకి కడుపులో తిప్పినట్టు అనిపించింది. అలా లైన్గా వస్తున్నాం. ఇక్కడ కార్న్స్ కూడా కాల్చి అమ్ముతున్నారు, కానీ నాకు అవి కూడా అంత టేస్ట్ అనిపించలేదు. ఇలా వీళ్ళు ఏదేదో జంతువుల్ని ఇలా కాలుస్తున్నారనమాట.
Hi cute boy.
ఇక్కడ మామిడి పళ్ళు కూడా ఉన్నాయి. ఇవి కూడా తీసుకుని తిన్నాను, కానీ నాకు అంత టేస్ట్ అనిపించలేదు. ఇక్కడ చూడండి, పచ్చి మామిడికాయలు కళ్ళు ఉప్పు అంటారు కదా, కళ్ళు ఉప్పుని పచ్చి ఎర్ర మిరపకాయలు రెండు కూడా దంచారన్నమాట. దంచి ఇచ్చారు. నాకు ఇదైతే చాలా బాగా నచ్చింది. ఈ మామిడికాయ, పచ్చి మామిడికాయ కూడా చాలా టేస్ట్గా అనిపించింది ఇక్కడ. తర్వాత ఇక్కడ లైన్గా స్ట్రీట్ ఫుడ్ ఏముందా అని అలా వీడియో తీసుకుంటూ నడిచాను. ఇక్కడ చూడండి చేపలు కాలుస్తున్నారు బార్బీక్యూ లాగా. ఈ వాసనకి నాకు సీ ఫుడ్ అంటే చాలా ఇష్టం, కానీ ఇది చూసేసరికి కడుపులో తిప్పేసింది. కానీ ఇక్కడ స్ట్రీట్ ఫుడ్ ఏముందో అందరికీ చూపించాలి కాబట్టి నేను లైన్గా నడుచుకుంటూ అంతా క్యాప్చర్ చేస్తూ వస్తున్నాను. ఈ వాసన అయితే నిజంగానే కడుపులో తిప్పుతూ ఉంది. ఇవేంటో కూడా అడగటానికి కూడా భయమేసింది వాళ్ళకి. ఓన్లీ నేను వీడియో తీసుకుంటూనే అలా నడుచుకుంటూ వెళ్తున్నాము నేను మా వారు. ఇవన్నీ మనం తినలేము కానీ వాళ్ళు చాలా ఇష్టంగా తింటారంట. తర్వాత ఇక్కడ డ్రాగన్ ఫ్రూట్స్ కనిపించాయి. ఇవైతే నాకు చాలా ఇష్టం కాబట్టి ఇవి కూడా నేను తీసుకున్నాను. అలా తీసుకొని వస్తూ ఇక్కడ బాటిల్స్లో ఆయిల్ అనుకుంటా అది. తర్వాత అలా నడుచుకుంటూ వస్తుంటే ఇక్కడ ఇదేంటో తెల్లగా సేమియాలా ఉన్నాయి. సేమియాలే అనుకుంటా మరి. ఇవి కావాలంటే వీళ్ళు ఇందులో ఏం మిక్స్ చేసి ఎలా ఇస్తారో తెలియదు కానీ అది కూడా అలా షూట్ చేశాను. ఇదంతా లైన్గా షూట్ చేసుకుంటూ మేము మసాజ్ సెంటర్ని వెతుక్కుంటూ వెళ్తున్నాం అనమాట. ఇక్కడ ఇవన్నీ ఐస్లో పెట్టేసి ఉన్నాయి చూడండి. ఇవన్నీ ఏది కావాలంటే అది వాళ్ళు ఫ్రై చేసి ఇస్తారంట. తర్వాత మళ్ళీ నా ఫ్రూట్ షాప్ అయితే ఇక్కడ కనిపించింది. చక్కగా ఫ్రూట్స్ అన్నీ అరేంజ్ చేసి ఉన్నాయి. ఇక్కడైతే ఫ్రూట్స్ తీసుకున్నాను నేను. ఇక్కడ కూడా బ్లాక్ రౌండ్గా ఉన్న ఫ్రూట్ చూడండి, ఇది నాకు ఇష్టమైన ఫ్రూట్ అని చెప్పాను కదా, ఇక్కడ కూడా అది తీసుకున్నాను. తర్వాత ఈవినింగ్ స్నాక్స్ లాగా ఇవి అమ్ముతున్నారు. ఇవి ఎలా ఉంటాయో తెలియదు కానీ మేము అస్సలు తీసుకోలేదు. ఓన్లీ వీడియో కోసం నేను వీడియో తీశాను. ఎందుకంటే తీసుకున్న తర్వాత ఈ స్నాక్స్ ఎలా ఉంటాయో తెలీదు. అది కాక నాకు మా వారికి ఎక్కువగా స్నాక్స్ అంటే ఇష్టం ఉండదు. తర్వాత ఇక్కడ చూడండి పీతలు, ఇదేదో ఉడకబెట్టేసి ఉప్పు కారం పెట్టేశారు. తర్వాత ఇక్కడ జామకాయలు, తర్వాత ఇవేంటో తెలీదు.
Hello. Bye bye Cambodia.
వాలేకుమ్.
Assalamu alaikum.
అయ్ బాబాయ్ ఎత్తరా.
Hi Jyothi.
Hey. Old days, old memories.
మాణిక్య వీణ మందార పువ్వా.
ఇప్పుడు మేము ఈ కారులో కంబోడియా నుండి పటాయా వెళ్తున్నాము. ఇలా వెళ్తూ వెళ్తూ ఇందులో వీడియో సాంగ్ పెట్టుకొని మా వారు ఇంకా జ్యోతి యాక్ట్ చేసిన ఈ సాంగ్ని ఎంజాయ్ చేసుకుంటూ బయలుదేరాము. అప్పటి షూటింగ్ విశేషాలన్నీ ఈ కార్లో మేమందరం చెప్పుకుంటూ నవ్వుకుంటూ కబుర్లతోటి మా జర్నీ సాగింది. ఇప్పుడు ఈ సాంగ్ చూడండి, ఇది అమ్మాయి కోసం మూవీలోని సాంగ్. ఇందులో శివారెడ్డి గారు మా వారు కూడా యాక్ట్ చేశారు కాబట్టి ఈ సాంగ్ కూడా ప్లే చేసుకొని అప్పటి మెమరీస్ని గుర్తు చేసుకుంటూ హ్యాపీగా కబుర్లు చెప్పుకున్నాము.
అందరికీ నమస్కారం. ఈ యొక్క కొత్త తను తెచ్చి ఇచ్చింది. ఇది ఏంటంటే ఇది ఫస్ట్ ఇది వస్తుంది, దాని తర్వాత ఇది వస్తుంది, దాని తర్వాత ఇది తీగలు వస్తాయి అన్నమాట. దీని పువ్వు స్టిగ్మా వచ్చిన తర్వాత దీనికి అన్నీ వచ్చిన తర్వాత అప్పుడు దీనికి పువ్వుకి పేరు పెడతారనమాట.
First ఇది వస్తుంది స్టిగ్మా. ఇది భలే ఎంత బ్యూటిఫుల్ క్రియేషన్ కదా గాడ్.
ఇదంతా మొత్తం మనం చెవులు కమ్మలు కమ్మలు ఊగినట్టు ఊగుతున్నాయి చూడండి.
అరుదైన పువ్వులా ఉంది. ఏమండి, I love you.
కుహు కుహు సరాగాలే శృతులుగా కుశలమ.
ఊ కాదు, మీరు చెప్పాలి I love you two అని. వీరిని చూసారా, గుర్తుపట్టారు ఎవరైనా? ఎవడిగోల వాడిది మూవీలో కామెడీ చాలా బాగా చేశారు. వీరిని అప్పటి నుంచి బాబీ అంటారనమాట. మాకు లంచ్కి బయటికి తీసుకువెళ్తున్నారు మంచి లంచ్ చేయించడానికి.
హాయ్ హాయ్ చెప్పండి.
హాయ్, నేను ముప్పై బ్యాలు. హాయ్, బాగున్నారా? మేము ఇప్పుడు బ్యాంకాక్ లో ఉన్నాం.
లక్ష్మి గారు బాగున్నారా?
సాయి.
మేమందరం కలిసి ఇండియన్ రెస్టారెంట్కి వచ్చాము. ఇక్కడైతే నేను కడుపు నిండా తిన్నానండి. ఇప్పటివరకు తినలేకపోయాను కాబట్టి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ రెస్టారెంట్లో పక్కన ఒక కుండీలాగా పెట్టి అందులో నగలు వజ్ర వైఢూర్యాల్లాగా పెట్టారు. ఇది చక్కగా అనిపించి ఇక్కడికి వచ్చి ఇవి ఒకసారి చూశాను. ఇందులో రకరకాల హారాలు, అది కాన్సెప్ట్ బాగుంది కదా. చక్కగా అందరూ కూడా అట్రాక్షన్ అయిపోతున్నారు ఈ రెస్టారెంట్కి వచ్చి ఇవి చూసుకుంటూని. మేమందరం లంచ్ మంచిగా చేసేసి బయలుదేరుతున్నప్పుడు ఇక్కడ స్టెప్స్ మీద కూడా ఇటు అటు కుండలు పెట్టేసి అందులో కూడా జ్యువెలరీ ఐటమ్స్ ని పెట్టారు. నిజంగా నాకు చాలా బాగా నచ్చాయి. అందులో ఇంకా ఏమేమి వెరైటీ జ్యువెలరీస్ ఉన్నాయా అని అలా ఒకసారి చెక్ చేసుకుంటూ స్టెప్స్ దిగుతూ ఆ వీడియో షూట్ ఒకవైపు నుంచి చేసుకుంటూ ఉన్నాను. మంచిగా లంచ్ చేసేసాం కదా అందరం కలిసి. ఇప్పుడు ఇక్కడ నుండి మేము అందరం షాపింగ్కి బయలుదేరాము.
హలో.
ఈ పటాయాలో కూడా బయట అలా నడుస్తుంటే ఇక్కడ కూడా మిడతలు ఇవన్నీ ఫ్రై చేసి ఈవినింగ్ స్నాక్స్ లాగా అమ్ముతున్నారు. ఈ పురుగులు అవన్నీ కూడా నేను వీడియో తీసాను. వీళ్ళు ఎలా తింటారో ఏమో కానీ. ఇప్పుడు షాపింగ్ మాల్కి వచ్చాము. మాల్ బయట చూడండి, ఇలా క్రోకోడైల్స్ని, అంటే ఇక్కడ అది హోటల్ అంట. క్రోకోడైల్స్ మాంసం ఇక్కడ అమ్ముతారంట, కుక్ చేసి వండుతారంట. వండుతారు కాబట్టి ఇవి ఒరిజినల్ వాటి హెడ్స్ మాట. ఇంకా వాటి చర్మం ఇక్కడ డెకరేషన్ గా పెట్టారు. ఇలా వీటి దగ్గర ఫొటోస్ అయితే తీసుకున్నాము. తర్వాత మాల్లోకి వచ్చి మా షాపింగ్ అయితే మంచిగా అయిపోయింది. అందరం కలిసి షాపింగ్ చేసుకున్నాము. షాపింగ్ అయ్యాక నమాజ్ టైం అవ్వటంతో అక్కడే కూర్చుని నమాజ్ చదువుకున్నాను. ఇలా తిరిగి తిరిగి ఈరోజు బాగా అలిసిపోయాము. తర్వాత ఒకేసారి పెద్ద వర్షం మొదలైపోయింది. ఈ వర్షం వలన మేము ఈ మాల్లోనే 3 గంటలు ఉండిపోవాల్సి వచ్చింది. తర్వాత వర్షం కాస్త తగ్గాక బయటికి వచ్చి ఇలా ఆటో ఎక్కాము. కానీ బయట బాగా వర్షం రావడంతో రోడ్లన్నీ బాగా నిండిపోయి నీళ్లు నీళ్లు వచ్చేసి ఉన్నాయి. ఇదంతా వీడియో తీయాలి అని నేను ఫోన్ తీశాను. కానీ ఆటోలో కూర్చోడానికి ప్లేస్ లేదు. ఎందుకంటే ఆటో అంతా తడిసిపోయి ఉంది. కూర్చోవాలంటే సీట్లన్నీ బాగా తడిసిపోయి ఉన్నాయి. అందుకని మేమందరం కలిసి నుంచునే ఉన్నాము. ఒక చేత్తోటి నేను ఆ ఆటోని పట్టుకొని, ఒక చేత్తోటి ఫోన్ తోటి వీడియో షూట్ చేస్తున్నాను. అందరూ కూడా చక్కగా రెండు చేతులతోటి ఆ ఆటోని పట్టుకున్నారు సేఫ్గా. నేనే ఒక చేత్తోటి పట్టుకొని చాలా అతి కష్టం మీద ఇలా వీడియో తీస్తున్నాను. తర్వాత ఏమైందో చెప్తాను మీకు. ఇలా ఈరోజు పడిన వర్షానికి బాగా నీళ్లు నీళ్ళైతే వచ్చేసింది రోడ్డు మీద. మా హోటల్ రూమ్కి వెళ్ళటానికి చాలా కష్టపడాల్సి వచ్చింది. ఈ ఆటో కూడా దొరకటం మా అదృష్టం అనే చెప్పాలి. ఎందుకంటే అంత వర్షంలో అసలు ఆటో ఫెసిలిటీస్ లేవు, అక్కడ ఆపేశారు. కానీ లక్కీగా ఈ ఆటో దొరికేసరికి మేము ఎక్కేసాము. ఈ డ్రైవర్ కూడా చాలా మంచిగా, చాలా నెమ్మదిగా తీసుకువెళ్తున్నారు. ఇలా నేను ఒక చేత్తో ఆటో పట్టుకొని, ఒక చేత్తో వీడియో షూట్ చేస్తూ ఉండటంతో మా ఆటో ఎదురుగా ఒక వెహికల్ అడ్డొచ్చిందంట. మా డ్రైవర్ సడన్గా బ్రేక్ వేసేసరికి నేను కింద పడిపోయాను. పడుతున్నప్పుడు లక్కీగా నా చేతిలో ఉన్న ఫోన్ని గట్టిగా పట్టుకున్నాను. ఎందుకంటే లేకపోతే అది నీళ్ళలో ఎగిరి పడిపోయేది. అందరూ కూడా రెండు చేతులతోటి ఆటోని పట్టుకుని ఉండటం వల్ల ఎవ్వరు పడలేదు. నేను ఒకదాన్నే పడిపోయాను. రెండు మోకాళ్ళకైతే బాగా దెబ్బ తగిలింది. కానీ లక్కీగా చాలా పెద్ద ప్రమాదం అయితే తప్పింది. మీ అందరి ఆదర అభిమానాలు, ప్రేమ, ఆశీస్సులు నా మీద ఉన్నాయి కాబట్టి నేను చాలా సేఫ్ అయిపోయాను ఆ రోజు. మేము ఈ రోజు లంచ్ చేయడానికి మళ్ళీ ఇండియన్ రెస్టారెంట్కి వచ్చాము. ఇక్కడ ఓనర్ గారు మా వారిని వచ్చి కలిశారు. వారి దగ్గర ఉన్న ఫోన్ చూడండి, ఇది వెరైటీగా ఉంది కదా. ఈ ఫోన్కి ఒక్కసారి రీఛార్జ్ చేస్తేనంట 1 వీక్ వరకు రీఛార్జ్ చేయనవసరం లేదంట. కానీ ఫోన్ని పట్టుకుంటే ఫోన్లా అనిపించలేదు, చాలా బరువుగా ఉంది, చాలా వెరైటీగా కూడా ఉంది. ఈ రెస్టారెంట్లో మేము లంచ్ అయితే చేసాము. లంచ్ అయిపోయాక మేము అందరం ఇప్పుడు బ్యాంకాక్ ఎయిర్పోర్ట్కి బయలుదేరాము. ఎందుకంటే ఈరోజు హైదరాబాద్ వస్తున్నాము. అలా బయలుదేరుతూ ఒక మాల్ వస్తే అక్కడ ఆ మాల్లో దిగాము. ఇక్కడ చూడండి, చిన్ని చిన్ని కప్పులు, అంటే టీ కప్పులు, టీ జగ్స్ చాలా బాగా క్యూట్గా ఉన్నాయి కదా. నాకైతే చాలా బాగా నచ్చాయి. అసలు ఈ వీడియోలో కన్నా అక్కడ దగ్గరుండి చూస్తే ఇంకా బాగా అనిపించాయి అవి. ఆ షైనింగ్, ఆ డిజైనింగ్ అయితే తెగ నచ్చేసాయి నాకు. తర్వాత ఇక్కడ చూడండి, ఇవి కొబ్బరికాయ జ్యూసు, కొబ్బరికాయ ముక్కలు ఇలా ఐస్లో పెట్టి చల్లచల్లగా ఇక్కడ, అంటే ఇది ఫ్రూట్ షాప్ అన్నమాట. నేనైతే కోకోనట్ జ్యూస్ అయితే తీసుకున్నాను. తర్వాత ఇక్కడ చాలా రకాలు డ్రైగా ఇవి చూడండి, ఎండు రొయ్యలు. ఇవి ఎండు రొయ్యని ఇలా డ్రైగా ఫ్రై చేస్తారు వీళ్ళు. ఇలాగే కొనుక్కుని తినేయచ్చంట ఇవి. మనం ఎండు రొయ్యల్ని కర్రీలాగా వండుకుంటాం కానీ ఇలాగే డైరెక్ట్గా తినటం ఏంటో. ఇక్కడ చూడండి, చిన్న చిన్ని పీతల్ని కూడా ఇలాగే డ్రై ఫ్రై చేసేసారు. ఉప్పు కారం చల్లేసి ఇలా బాక్సుల్లో పెట్టేశారు. ఇలా బాక్స్ లాగా కొనేసుకుని తింటూ బయలుదేరుతున్నారు అందరూని. ఇప్పుడు మేమందరం చక్కగా ఎయిర్పోర్ట్కి వచ్చేసాము. ఇది లాంజ్లో ఉన్నాం మేము ఇప్పుడు.
ఆ లాంజ్లో ఇవన్నీ ఒకసారి షూట్ చేసుకున్నాను, ఏమేమి ఉన్నాయి తినటానికి అని. ఇవన్నీ ఫస్ట్ స్వీట్స్, స్నాక్స్ అనమాట. ఇవి చక్కగా ఇలా డైనింగ్ రూమ్లో అరేంజ్ చేసి పెట్టారు. ఇందులో మనకి కావలసినవి, మనకి ఏది ఇష్టమో అది మనం ప్లేట్లో పెట్టుకొని తినొచ్చు అనమాట. ఎంజాయ్ చేయొచ్చు ఈ ఫుడ్ని. కానీ నాకు అంత టేస్ట్గా అయితే అనిపించలేదు. ఓన్లీ చూసే వరకు అలా చూస్తూ వీడియో తీస్తున్నాను అనమాట. ఇప్పుడు మాకు ఫ్లైట్కి 2 అవర్స్ టైం ఉంది కాబట్టి ఇక్కడ ఏదైనా ఫుడ్ కాస్త తినేస్తే రిలాక్స్గా ఉండొచ్చు. ఏ ఫుడ్ తినాలి అని అలా ఒకసారి రౌండప్ చూసుకొని వచ్చాను. స్నాక్స్ ఐటమ్ అయితే చాలా ఉన్నాయి. పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తారనమాట. అన్ని రకాలు చక్కగా డెకరేషన్ చేసి మరీ పెట్టారు. తర్వాత లాంజ్ రూమ్ అంతా ఖాళీగానే ఉంది. ఈరోజు ఎక్కువగా ప్రయాణికులు లేరనుకుంటా. నాకు ఇప్పుడు ఫుడ్ తినాలనిపించలేదు, ఎందుకంటే మధ్యాహ్నం లంచ్ హెవీగా చేసాం కాబట్టి ఫుల్గానే ఉంది కడుపు. కాబట్టి ఇక్కడ కోకోనట్ వాటర్ తీసుకున్నాను. ఇలా చక్కగా వీళ్ళు అరేంజ్ చేసి ఇస్తారనమాట. ఈ వాటర్ అయితే తాగాను. మా వారు ఇక్కడ నూడిల్స్ సూప్ తీసుకున్నారు, మరి కొన్ని స్నాక్స్ తీసుకున్నారు. ఎందుకంటే మా వారు ఈరోజు లంచ్ సరిగ్గా చేయలేదు. ఎందుకు చేయలేదంటే ఆ రెస్టారెంట్లో చాలామంది ఇండియన్స్ వచ్చారు. వాళ్ళందరూ మా వారితో ఫొటోస్ దిగటంలో మా వారు సరిగ్గా లంచ్ చేయలేకపోయారు అక్కడ. తర్వాత ఇక్కడ ఈ విషయం ఏంటి తెలిసిందంటే ఈరోజు ఫ్లైట్ లేట్ అంట, అందుకని ఇంకొక 1 అవర్ ఇక్కడ వెయిట్ చేయాల్సి వచ్చింది. ఇలా వెయిట్ చేస్తున్నప్పుడు ఇక్కడే డిన్నర్ కూడా చేసుకుంటే బెటర్ అని డిన్నర్ కూడా అరేంజ్ చేశారు ఇక్కడ.
ఇలా డిన్నర్లో ఏమేం వెరైటీస్ ఉన్నాయి అని చక్కగా చూసుకుంటూ ఇక్కడ వైట్ రైస్ కూడా ఉంది, వెజ్ కర్రీస్ ఉన్నాయి. ఇక్కడైతే డిన్నర్లో చాలా రకాల ఆప్షన్స్ పెట్టారు. అందులో కొన్ని తినలేము, కొన్ని తినగలం అన్నమాట. అన్నీ ఒకసారి చూసుకుంటున్నాను, ఏది తినగలను ఏది తినలేము అని ఒకసారి సెర్చ్ చేసుకుంటూ. ఇక్కడ చూడండి, చక్కగా సబ్జా గింజల్ని కూడా నానబెట్టి ఉంచారు. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. తర్వాత ఇది జెల్లీస్ మాట, జెల్లీని కూడా ఇక్కడ ఉంచారు. ఇది కాస్త టేస్ట్ చేసాను, చాలా స్వీట్గా ఉంది. తర్వాత ఇక్కడ చక్కగా థాయ్ టీ ఉంది. టీ తాగాలంటే ఎంజాయ్ చేయొచ్చు. టీ అంటే మన ఇండియా టీ అంత టేస్ట్ కాకపోయినా ఈ టీ కాస్త బాగానే ఉంది. తర్వాత బిస్కెట్స్ పెట్టారు, బ్రెడ్స్ ఉన్నాయి, సలాడ్ ఐటమ్స్ ఉన్నాయి, ఫ్రూట్స్ ఉన్నాయి. ఇక్కడ అన్నిట్లో కూడా థాయ్ హెర్బ్స్ వేస్తారనమాట. ఆ హెర్బ్స్ వేయగానే ఆ స్మెల్ అయితే నాకు నచ్చదు అసలు. ఇక్కడ చక్కగా ఉప్మా ఉంది, ఎగ్ ఆమ్లెట్స్ కూడా ఉంచారు. తర్వాత ఇక్కడ కీమా కర్రీ అంట ఇది. తర్వాత ఇక్కడ ఇది చికెన్ ఫ్రై. తర్వాత ఇక్కడ ఫిష్ కర్రీ అనుకుంటా అది. ఎస్, అది ఫిష్ కర్రీ అని అంటే అక్కడ బోర్డు మీద రాస్తుంది. తర్వాత ఇక్కడ స్నాక్స్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. ఈ స్నాక్స్ ఇప్పుడు ఇందులో ఏం తినాలా అని ఆలోచించుకుంటూనే నేను కలర్ఫుల్ రైస్ ఒకటి పెట్టారు, అది వేసుకున్నాను. ఆ తర్వాత ఇందులో ఏముంది ఒకసారి చూసేద్దాం.
ఇది కోకోనట్ తోటి తయారు చేసిన స్వీట్ అనమాట. అంత స్వీట్గా ఉండదు కానీ ఇది కూడా నాకు నచ్చలేదు. వేసుకున్నాను, తర్వాత నచ్చలేదు, మా వారికి ఇచ్చేసాను, వేస్ట్ చేయకూడదని. తర్వాత ఇక్కడ రకరకాల చూడటానికైతే ఎంత అందంగా ఉన్నాయో అన్నీ కూడా తినాలి తినాలి అనిపించేలా ఉన్నాయి. నాకైతే నచ్చటం లేదు కానీ మిగతా వాళ్ళందరూ బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఫుడ్ అయితే చాలా బాగుంది. ఇక్కడ శాండ్విచెస్ కూడా ఉన్నాయి. ఇది కూడా ఒకటి తీసుకున్నాను. శాండ్విచ్ కూడా ట్రై చేద్దాము ఇక్కడ అని. అంటే గతంలో ఒకసారి వచ్చినప్పుడు కూడా తిన్నాను, నాకు నచ్చింది శాండ్విచ్ ఇక్కడ. ఇప్పుడు ఫ్లైట్ ఎక్కాము హైదరాబాద్ వెళ్ళటానికి. ఈ ఫ్లైట్లో కూడా ఇలా హాట్ టవల్స్ ఇచ్చారనమాట. మనం కోల్డ్ టవల్ కావాలన్నా కోల్డ్గా ఇస్తారు, హాట్ కావాలంటే హాట్ టవల్ ఇస్తారు. దాంతో ఫ్రెష్ అప్ అయిపోయి ఇక్కడ నమాజ్ టైం అవ్వడంతో నేను ఫ్లైట్లోనే నమాజ్ చదువుకున్నాను. ఈ రోజైతే బాగా అలిసిపోయాము, ఎందుకంటే మార్నింగ్ పటాయా నుండి బ్యాంకాక్ ప్రయాణం చేసి వచ్చి బ్యాంకాక్లో కూడా షాపింగ్ అంతా తిరిగి ఆ ఫ్లైట్ లేట్ అయ్యేసరికి అంత వెయిట్ చేసి ఇప్పుడు ఫ్లైట్ ఎక్కాం కాబట్టి కాస్త అలసిపోయాం ఈరోజు. ఈ ఫ్లైట్లోనే కార్తికేయన్ కూడా జర్నీ చేస్తుండటంతో మా వారు కార్తికేయన్ కాసేపు కబుర్లు చెప్పుకున్నారు. ఈ ఫ్లైట్లో కూడా ఫస్ట్ మాకు డ్రై ఫ్రూట్స్ ఇచ్చారు. ఇందులో ఉన్న కాజు అంతా ఫస్ట్ ఏరుకొని తినేసాను. తర్వాత welcome drink తాగేసి ఇక్కడ నాన్ వెజ్లో ప్రాన్స్ ఉన్నాయి అని చెప్పేసరికి సరే నాన్ వెజ్ కావాలని అడిగాను. చక్కగా వాళ్ళు నాన్ వెజ్ అని ఇలా అరేంజ్ చేశారు. వెజ్ మా వారు వెజ్ కాకుండా నాన్ వెజే కావాలని నా సేమ్ మా వారు కూడా ఈ డిన్నరే కావాలని అరేంజ్ చేసుకున్నారు. ఇద్దరు కూడా చక్కగా ఇది ఆర్డర్ చేసుకున్నాము. కానీ ఇక్కడ చూడండి, మా వారి చేతిలో ఇలాగా నాప్కిన్లో స్పూన్స్ పెట్టి ఇస్తారని చెప్పాను కదా, ఇలా ఇస్తారనమాట. చక్కగా ఈ స్పూన్స్ తోటి మనం మన డిన్నర్ని ఎంజాయ్ చేయొచ్చు. మళ్ళీ స్పూన్స్ని ఇంటికి తీసుకెళ్ళకూడదు, అక్కడే వదిలేయాలి. ఇలా మేము నాన్ వెజ్ అయితే ఆర్డర్ చేసుకున్నాం కానీ అసలు నచ్చలేదనే చెప్పాలండి. ప్రాన్స్ కర్రీ చూడటానికి ఎంత యమ్మీగా కనిపిస్తుందో అంత టేస్ట్ లేదు. అంటే వాళ్ళు కలిపిన హెర్బ్స్ నాకు నచ్చలేదు, ఆ స్మెల్ అయితే నచ్చలేదు. అందుకని ఇందులో ఉన్న వెజ్ ఐటమ్స్ని మాత్రమే తిన్నాను నేను తీసుకొని. చూడండి ఇక్కడ ప్రాన్స్ ఎంత పెద్ద సైజో. అదే మనం ఇండియాలో అయితే మంచి మసాలా రాసి ఆయిల్లో ఫ్రై చేస్తే ఎంత బాగుంటుంది కదా, మన ఇండియన్ స్పైసెస్ వేసి ఫ్రై చేస్తే. వీళ్ళు హెర్బ్స్ వేసి ఫ్రై కానీ ఈ ప్రాన్స్ కర్రీ మా వారికైతే బాగా నచ్చిందండి, నాకు ఒక్కదానికే నచ్చలేదు ఇది. తర్వాత ఇక్కడ డేట్ ఇది కూడా బాగా నచ్చింది. వైట్ రైస్, ఇక్కడ ఎగ్ ఆమ్లెట్లు ఇచ్చారు. ఆ ఎగ్ ఆమ్లెట్లు అయితే నేను మా వారికి ఇచ్చేసాను, నేను ఎగ్ తిన్ను కాబట్టి. ఓకే అండి, ఇప్పుడు మేము హైదరాబాద్ క్షేమంగా చేరాము. Thank you very much.